ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ నానబెట్టేశాను. ఇది శనగపప్పు పూర్ణాల కోసం. ఫస్ట్ స్నానం చేసి వచ్చిన వెంటనే చేసిన పని అనమాట. ఈ గ్లాస్కి తీసుకున్నాను ఫుల్గా శనగపప్పు, అలాగే పూర్ణాల్లోకి అనమాట బియ్యము, మినప్పప్పు, ఈ రెండు కూడా ఇదిగో ఈ కాఫీ గ్లాస్ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండున్నర గ్లాస్ బియ్యం నానబెట్టేసుకున్నా. ఇవన్నీ నానేసరికి నైన్ నైన్ థర్టీ వేసుకోండి, అట్లీస్ట్ టెన్ వేసుకోండి, గబగబా అయిపోతుంది. అప్పుడు ఫైనల్గా ఇవి చేసేసుకుంటే అయిపోతుంది. అలాగే ముత్తైదువులకి అమ్మవారి దగ్గర పెట్టడానికి శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. అవి కూడా జస్ట్ ఈ గ్లాస్కి తీసుకున్నాను అంతే. అండ్ మినప వడలు, మినప వడలు కూడా ఇదిగో సేమ్ ఇదే క్వాంటిటీలో తీసుకున్నాను అంతే. టైం ఫైవ్ ఫార్టీ అవుతుంది. నిత్య దీపం అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇదిగో నిత్య దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. అభిషేకాలు శివయ్యకి, దీపారాధన అన్నీ కంప్లీటెడ్ అనమాట. మీకు ఇక్కడ నేనే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. జనరల్గా ఒక హౌస్ వైఫ్ లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి డిఫరెన్స్ ఎలా ఉంటుంది అనేటువంటిది. జనరల్లీ హౌస్ వైఫ్ అయినా కాస్త టైం దొరికినా ఇంట్లో ఎప్పటికప్పుడు మేనేజ్ చేసుకుంటూ వాళ్ళకుండే టైంని బట్టి సెట్ చేసుకోగలుగుతారు ప్రతిదీ. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు మళ్ళీ నాలాగా ఆఫీస్తో పాటు యూట్యూబ్, అనుకోకుండా వచ్చే సిచ్యువేషన్స్, మళ్ళీ ఇల్లు, ఈ పనులు అన్నీ మేనేజ్ చేసుకోవాలంటే ఎలా అవుతుంది అనేది ఈ వ్లాగ్స్ అన్నీ కూడా మీకు న్యాచురల్గా పెట్టడం జరుగుతుందన్నమాట. ఏదైనా ఒక సందర్భం, ఒక పండగ వస్తుందంటే వాళ్ళు ఇలా చేసేసుకుంటున్నారు, వీళ్ళు ఇలా చేసేసుకుంటున్నారు, నేను చెయ్యలేకపోతున్నాను అనేటువంటి టెన్షన్లోనే సగం స్ట్రెస్ ఫీల్ అవుతారు. అలా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదండి. నేను బిఫోర్ డే జనరల్గా అయితే గడప పూజ ఎప్పుడు చేసేసుకుంటాను. పూజ మీన్స్ గడప అంతా కూడా క్లీన్ చేసుకోవడం అలాంటివి అవి చేసేసుకొని నెక్స్ట్ డే పుష్పాలు అవన్నీ పెట్టి ఇలా మనం ఎవరివైనా అలాగే చేస్తాము. బట్ ఈసారి నా సిచ్యువేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి సో మార్నింగ్ లేచిన తర్వాత ప్రతిదీ కూడా మేనేజ్ చేసుకుంటున్నాను. కాబట్టి మనం స్ట్రెస్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకదాని తర్వాత ఒకటి హ్యాపీగా కంప్లీట్ చేసుకుంటూ అమ్మ నామస్మరణలో ఈరోజంతా గడిపినా కూడా మనకు అదే ఫలితం వస్తుంది. మనం ఎంత కంగారు పడిపోయి అన్ని పనులు చేసేసి డెకరేషన్ చేసేసి మనం తయారైపోయి హడావుడి పడ్డాము అనేది కాదు. మనం పడ్డ కష్టం అంతా కూడా ఆ పూజ దగ్గర కూర్చొని అమ్మ ఆరాధన కోసం అనేటువంటి విషయాన్ని అయితే మనం ఆ కాన్షియస్లో ఖచ్చితంగా ఉండాలి. చాలామంది బయట ఏర్పాట్లు కావాల్సిన వాటి కోసం ఎక్కువ తపన పడిపోయి పూజ దగ్గరకు వచ్చేసరికి అలసట, తొందరగా కంప్లీట్ చేసేసుకోవాలి అనేటువంటి ఒక తెలియనటువంటి తపనలోకి వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. మనం పడ్డ ఈ కష్టం అంతా కూడా అమ్మవారి ఆరాధన మనస్ఫూర్తిగా చేయాలి అని, అది మనం చేసే ప్రతి పనిలోనూ అమ్మ నామస్మరణలో గడిపామనుకోండి, అది కూడా మానసిక పూజ అవుతుంది. అమ్మ దగ్గర కూర్చొని చేసే ఆ ఇరవై నిమిషాల ముప్పై నిమిషాల పూజ అనేది పూర్తిగా మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందన్నమాట. నైవేద్యాలు తయారు చేసేటప్పుడు కావచ్చు, ఇంటిని శుభ్రంగా చేసేసుకొని అన్ని పూజకి కావాల్సిన డెకరేషన్ చేసుకోవడం కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా డ్రెస్ తోటే చేద్దాము అని చెప్పేసి చుడిదార్ వేసేసుకున్నాను. సో పూజ టైంకి చీర కట్టుకొని కూర్చుందాము అని అనుకుంటున్నాను. ఇంతకీ పూజ ఎప్పుడు చేస్తానో కూడా నాకు తెలియదు. మధ్యాహ్నం చేద్దామా, సాయంత్రం చేద్దామా, నా పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసుకోవాలనే ఆలోచనలోనే ఉన్నాను. సో ఇవన్నీ పూర్తయ్యాక అప్పుడు డిసైడ్ అవ్వాలి.
ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. ఇవి లాస్ట్ మంత్ తెప్పించుకున్నవే అండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళతో అయితే ప్రతిసారి నేను షేర్ చేసుకుంటాను. ఆఫర్ ఉన్న ప్రతిసారి కూడా ఇండస్ వ్యాలీలో నాకు అవసరమైన స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, క్యాస్ట్ ఐరన్కి సంబంధించిన కుక్వేర్ కావచ్చు, సో నాకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్కి అయితే వీళ్ళు ఆఫర్లో ఇస్తారు. మీరెవరైనా మన వీడియో చూసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా అక్కడ ఉండేటువంటి స్టెయిన్లెస్ స్టీల్ అయినా లేకపోతే క్యాస్ట్ ఐరన్ అయినా చాలామంది వెతుకుతున్నారు కదా ఇప్పుడు కుక్వేర్ అనేది. మీరు గృహప్రవేశంలో ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా, మీ ఆడపిల్లలకి పెట్టి పంపించాలన్నా, మీ ఇంట్లో పాత వస్తువులు తీసి అంటే అల్యూమినియం కావచ్చు, నాన్ స్టిక్ లాంటివి తీసేసి హెల్దీ లైఫ్ వైపు అందరూ వెడుతున్నారు కాబట్టి ఒక బెస్ట్ కుక్వేర్ కొన్ని తరాల పాటు ఉండిపోయేలాగా సర్చ్ చేస్తూ ఉంటే మాత్రం ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. సో అలా నేను ప్రతిసారి ఆఫర్ ఉన్నప్పుడు వాళ్ళు నాకు ఇచ్చే డిస్కౌంట్తో నేను కొనుక్కుంటూ ఉన్నాను. మీరు మన వీడియో చూసి డిస్క్రిప్షన్లో లేదా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కూపన్ కోడ్ సంతు అని వాడితే మీకు వాళ్ళు నడుపుతున్న up to forty percent discount మాత్రమే కాకుండా మళ్ళీ మీకు ఫ్లాట్ ట్వెల్వ్ పర్సెంట్ నా కూపన్ కోడ్ ద్వారా వస్తుందన్నమాట. సో ఒకసారి ఆ లింక్ త్రూ వెళ్ళండి. నేను ఇప్పటి వరకు ఎన్ని ప్రోడక్ట్స్ అయితే కొనుక్కున్నానో అవన్నీ మీరు ఈ వీడియోలో చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కిచెన్ అంతా నాది ఇండస్ వ్యాలీ కిచెన్ లాగా అయిపోయిందనమాట. చాలా సాటిస్ఫాక్షన్ కూడా, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ వైపు రాగలిగాను నెమ్మదిగా కొంచెం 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 డబ్బులతో నాకు ఇష్టమైనటువంటి వస్తువుల్ని, ఆరోగ్యకరమైనటువంటి కిచెన్ని కొంచెం కొంచెం ఉన్నంతలో అయితే మార్చుకోగలుగుతున్నాను అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసేది ఏంటంటే ఒకేసారి మల్టిపుల్గా మనం వండగలిగేలా ఉండేలాగా ఇది కొత్త కుక్వేర్ తెప్పించుకున్నాను. అలాగే సర్వింగ్ బౌల్స్ అనమాట. సో నా ఫ్యామిలీకి తగ్గట్టుగా, మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి మా ముగ్గురికి తగ్గట్టుగా చిన్న కుక్వేర్ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ లాస్ట్ మంతే వచ్చాయి. సో వాటన్నిటినీ పక్కన పెట్టేసాను, ఎందుకంటే వరలక్ష్మి పూజ ఉంది కదా, ఆ రోజు ఏదో చిన్న హ్యాపీనెస్ ఇస్తుంది కదా కొత్త వస్తువు వాడాను అని చెప్పేసి ఇంకా తీసి వాటన్నిటిని వాష్ చేసుకుందామని పనిలో పనిగా మీకు కూడా చూపిస్తున్నానండి. ప్రజెంట్ అయితే మాత్రం రాఖీ పౌర్ణమి కావచ్చు, ఫర్దర్ ఫెస్టివల్స్ శ్రావణం ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. మీకు ఎవరికైనా కుక్వేర్ ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి. అసలు వీళ్ళ దగ్గర ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి మీకు అర్థమవుతుంది. సో వాటిలో వంట అయితే మీకు ముందు ముందు చూపిస్తాను. ఇంక ఇక్కడ గడప పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా ముందు రోజు ఏది చేయడం కుదరలేదు. ఫుల్ మీకు ముందు Vlog ఎవరైనా చూడకపోతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను చూడండి. సో అరేంజ్మెంట్స్ ఇంకా అన్నీ పొద్దున్న లేచినప్పటి నుంచే చేసుకుంటున్నాను అనమాట. మామిడి కొమ్మలు కట్టుకోవడం అయినా, గడప పూజ అయినా. సో ఇక్కడ ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఒకవేళ ఆరోగ్యం సహకరించకపోతే పట్టించుకోకండి. బట్ అంటే గర్భవతులు కావచ్చు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, అన్హెల్దీగా ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళ సంగతి మనం పక్కన పెట్టేస్తే ఏమాత్రం హెల్త్ కోఆపరేట్ చేసినా ఇలాంటి పర్వదినాల్లో అయినా, జనరల్గా అయినా గడపను అలంకరించే విషయంలో అయినా గడప పూజ సింపుల్గా చేసుకున్నా పర్వాలేదు, హడావిడి లేకుండా, బట్ మనం చేసుకోవడమే మంచిది. ఈ మాట ఎందుకంటున్నానంటే చాలామంది పని వాళ్ళకి అప్పచెప్పేస్తారు. ఆ క్లీనింగ్ అయినా, గడపకి పసుపు పూయడం అయినా, బయట ముగ్గు వేయడం అయినా, ఎట్టి పరిస్థితుల్లో మన ద్వారలక్ష్మి ప్రధానమైనటువంటి దేవత అనమాట. అమ్మకు ఫస్ట్ మనం ఇచ్చేటువంటి గౌరవం ద్వారానే వాళ్ళ సిస్టర్ లోపలికి రావాలా, అమ్మ లోపలికి రావాలా అని డిసైడ్ అవుతారనమాట. అలాగే పెరటి గుమ్మం ఏదైతే ఉంటుందో అది కూడా అంతే సుందరంగా మనం పసుపు కుంకుమ పూసి ఒక్క మామిడి కొమ్మైనా ఖచ్చితంగా పెట్టాలి అంటారు. ఇప్పుడు అంత అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి బాల్కనీ అనమాట. బా బ్యాక్ సైడ్ ఉండే బాల్కనీకి కూడా ఒక కొమ్మ పెట్టడం, కుదిరితే కనుక కాస్త పసుపు పూయడం లాంటివి చేసుకోవాలి. మనమే ముగ్గు వేసుకోవాలి, వచ్చింది చిన్న ముగ్గైనా మనమే గడపకు పసుపు పూస్తూ అమ్మ నామస్మరణలో గడపాలి. మనమే ముగ్గు వెయ్యాలి, గడప పూయాలి, పసుపు పూయాలి, అంతా అలంకరించుకోవడం చేస్తే గనక ఆయా పర్వదినం తాలూకా పుణ్యం మనకి దక్కుతుందండి. సో ప్రధానమైనటువంటి దేవత మనకి సింహద్వారమే కాబట్టి ఈ ద్వారం గుండానే అమ్మ లభిస్తుంది. కాబట్టి అమ్మ కోసం మనం పడేటువంటి తపన, సేవ కూడా ఇక్కడ ఫలితాన్ని ఇస్తాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ సందర్భమో కాదో నాకు తెలియదు, ఒకవేళ పొరపాటుగా మాట్లాడి ఉంటే క్షమించండి. మనకి సహాయం చేసేవారు ఎక్కువగా పెద్ద పెద్ద ఇళ్లల్లో కావచ్చు, వాళ్ళని బాగా గమనించండి ఎంత పొదుపుగా ఉంటారో. ముఖ్యంగా ఈ గడప పూజ చేసి రోజు ముగ్గు ఎవరైతే పనివాళ్ళు వేస్తూ ఉంటారో, మన ఇంటి ముందర హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైతే ఆ అమ్మలు ఉంటారో వాళ్ళు డబ్బు విషయంలో చాలా జాగ్రత్త ఉంటారు. వాళ్ళ దగ్గర లక్ష్మి చాలా బాగా కొలువై ఉంటుందండి. వాళ్ళు ఆ సంపాదించింది వృధాగా కాకుండా భూములు కొనుక్కోవడం లాంటివి, కాస్త పొదుపుగా వాడుకోవడం లాంటివి, మనం ఏవైతే వదిలిపెట్టేస్తామో ఫుడ్ని వాటి వాటిని తీసుకువెళ్ళి తిని సర్దుకొని వాటితోటే వాళ్ళ పిల్లల్ని బాగా చదివించడం కానీ ఒక ఉన్నత స్థాయిలోకి ఎదగాలనేటువంటి తపన వాళ్ళలో కనిపించడం మనం బాగా గమనిస్తాం. వాళ్ళ పని చెయ్యడానికి సిగ్గుపడరు, మనకి సహాయంగా వస్తారు కాబట్టి ఆ తల్లులు. కానీ ఆ ఆ వచ్చేటువంటి డబ్బును కష్టపడినటువంటి ప్రతి రూపాయికి ఎంత ప్రాధాన్యతనిస్తారో అసలు మన చుట్టూ ఉండే వాళ్ళ నుంచే మనం నేర్చుకోవచ్చండి బాగా. ఎంత చక్కగా రూపాయి రూపాయి పొదుపు చేసుకొని స్థలాలు కొనుక్కోవడం, వాళ్ళ ఊర్లలో ఇల్లు లాంటివి కట్టుకొని వాటిని అద్దెకి ఇవ్వడం, భూములు కొనుక్కోవడం, పంట పొలాలు కొనుక్కోవడం లాంటివి వాళ్ళు ఇప్పుడు ఈ శక్తి అనేది కోల్పోయిన తర్వాత పర్మనెంట్గా మాకేంటి ఆధారం అనే రీతిలో చక్కగా ప్లాన్ చేసుకుంటారనమాట. కాబట్టి ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఇలాంటివన్నీ కూడా లక్ష్మీకరము. వీటన్నిటినీ ఓపికన్నంత వరకు పెద్ద హడావుడి పెట్టుకోకుండా మనమే ఆయా పర్వదినాల్లో చేసుకుంటే చాలా మంచిది అని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ పొదుపు విషయంలో వాళ్ళు పడే జాగ్రత్త విషయంలో కూడా చెప్పడం అనేది నా ఉద్దేశం అనమాట. మిగతా విషయాల్లో వాళ్ళ హెల్ప్ తీసుకుంటే చాలా మంచిదండి. సో ఇలా చూస్తున్నారు కదా, లేచినప్పటి నుంచి ఒక్కొక్క పని మనం అనుకుంటాం కానీ వీడియోలో చూడడానికి రెండు నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్పేసి వీటిని చేయడానికి అవర్స్ టైం పట్టేస్తుంది. ముందు రోజు పడుకోవడం వన్ ఓ క్లాక్కి మీరు చూశారు, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి లేచాను. లేచినప్పటి నుంచి ఒక్కొక్కటి చేసుకుంటూ గడప పూజ, ఇల్లును శుభ్రం చేసుకోవడం, నిత్య దీపారాధన కంప్లీట్ చేసేసుకోవడము, బయట ముగ్గు వేసుకోవడం, ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందనమాట.
ఇక్కడే సోఫా తీసేసి బ్యాక్ డ్రాప్ వేసి పీట అవి పెట్టుకుంటాను. గోపద్మం కూడా ఇక్కడే చేసేసుకుంటాను. చేసుకొని వైభవలక్ష్మి గోపద్మం ఇవాళ తులసికోట దగ్గర వెనకాల పెట్టాను. తులసికోటను కూడా ఇక్కడే తెచ్చి అలంకరించి పెట్టేస్తాను. సో ఇప్పుడు అలంకరిస్తా, చూపిస్తా మీకు. ఇదిగో బ్రహ్మకమలం వేసుకున్నాను. నేను పెంచుకుంటున్నటువంటి తులసమ్మ అనమాట. పూజ కాకుండా ఇంట్లో పెంచుకుంటున్నటువంటి తులసమ్మ. బయట గాలి అది తగులుతుంది కాబట్టి ఎండ బాగా పెరుగుతుంది, చూసారా.
ఇదిగో ఇవి రెండు రకాల బ్రహ్మకమలాలు. చూడాలి ఎప్పటికి పెరుగుతుందో, ఎప్పటికొక్క ఒక్క పుష్పమైనా ఇస్తుందో అని చెప్పేసి. యాక్చువల్లీ రీసెంట్గా గుళ్ళో పెట్టేద్దాం అనుకున్నాను, మళ్ళీ మనసు ఒప్పుకోలేదు. సరే ఉన్నంతసేపు ఉండనీలే నా దగ్గర అని చెప్పేసి. ఇదిగో తులసమ్మ చూపించాలన్నా భయమేనండి, దిష్టి తగులుతుందని చెప్పేసి. బా బాగా దిష్టి తగులుతుందండి బాబు. అందుకే ఇది వరకట్లా అన్నీ చూపించడం మానేసా. పైన బోల్డ్ ప్లాంట్స్ పెట్టాను కదా, తీసేయమన్నారు, వాటిని కింద పెట్టేశాను. అవన్నీ దిష్టి వల్లే అని నమ్ముతాను అనమాట నేను బాగా, అందుకే. ముగ్గు వేసుకుంటే అలా చూడాలనిపిస్తుంది కదా. యాక్చువల్లీ ఈరోజు ముగ్గులో నాకంత ఇదిగా అనిపించలేదు అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో తెలీదు. ఎందుకంటే కొంచెం టైర్డ్నెస్, మన మనసు డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు ఆ రిజ్ ఆ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. నేను ఈరోజు ఓపిక తెచ్చుకొని అమ్మ ఆరాధన చేస్తూ ఉన్నాను. ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. క్వాలిటీ అనేది ముగ్గులో కావచ్చు, ఆ వచ్చే వం మనం బాగా ఇచ్చే అవుట్పుట్లో కావచ్చు. బట్ పసుపు కుంకుమలు చేరటం వల్ల ఎంత నిండుగా అయిపోయిందో చూడండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి తులసమ్మను క్లీన్ చేసుకుంటున్నానండి. జనరల్లీ గోపద్మ వ్రతంలో ఉన్నాను కాబట్టి విశేషంగా ఏదన్నా పర్వదినం వస్తే మళ్ళీ బాగా కడుక్కుంటాను. ఇంతకు ముందు కూడా మీతో షే బాగా షేర్ చేసుకున్నానండి. నాకు ఈ తులసి కోట అనేది బాగా కంజెస్టెడ్ అయిపోయింది. తెలియక కొత్తగా కొత్తలో ఈ డిజైన్ వచ్చినప్పుడు కొన్నటువంటిది ఆల్మోస్ట్ మూడేళ్ళు అయిపోతున్నట్టుంది. నేను అప్పుడు తులసి కోటలు అని చెప్పేసి వీడియో కూడా ప్రజెంట్ చేశాను. రెండేళ్ళు అవుతుందో మరి. లోపల ఏంటంటే అమ్మ సరిగ్గా ఎదగట్లేదు. పైగా ఈ అపార్ట్మెంట్ కల్చర్లో ఎండ ఒకటి సరిగ్గా రాదేమో, ఇంటి లోపల పెట్టుకుంటాను కాబట్టి బాల్కనీలో పెద్దగా ఎండ రాకపోవడం, అమ్మకి ఎదగడానికి ఆ వేర్లు సరిగ్గా లోపలికి వెళ్ళక సో ఎప్పుడూ నిద్రపోతూ ఉండేవారు. సో ఈసారి ఏం చేస్తున్నాను అంటే ఏదో జస్ట్ ఒక కోటలాగా మాత్రమే వాడుకుంటున్నాను. లోపల బయట ప్లాంటేషన్ కోసం తెచ్చుకున్నటువంటి కుండీ ఏదైతే ఉందో దాన్ని దించేస్తున్నాను అనమాట. అలా వాడుకుంటున్నాను. బట్ అలంకారం మాత్రం చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా విత్తనాలు బాగా పెరిగిన తర్వాత ఆ విత్తనాలు తెచ్చి వేసుకుంటా. చిన్న చిన్న మొలకలు వచ్చాక దాన్ని కుండీలోకి మార్చేసుకుంటున్నాను. అదే ఇందాక చూపించాను. బట్ అప్పుడప్పుడు మాత్రం చూపిస్తున్నాను, రెగ్యులర్గా చూపిస్తే భయమేస్తోందండి దిష్టి తగులుతుందేమో అని. ఇంకా ఆ తర్వాత తులసమ్మను సర్దేసి ఒక పక్క వంటవన్నీ పొయ్యి దగ్గర పెట్టేసుకుందాము. ఇవి ఏదో ఒకటి ఉడికేవి మరిగేటివి వాటి పని అవి చేసుకుంటూ ఉంటే ఇంకొక పక్క మనం డెకరేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనమాట. అండ్ నేను ఆఫీస్కి కూడా వెళ్ళాలి. varalakshmi Vratham అని చెప్పేసి నాకైతే సెలవు ఇవ్వరు కదండి, శుక్రవారం కదా. నాకైతే సండే వీక్ ఆఫ్ ఉంటుంది. అండ్ మాకు యాంకర్స్ షార్టేజ్ కూడా ఉందన్నమాట. నేను మీకు ఎవ్రీడే వీడియో పెట్టలేకపోవడానికి కూడా రీజన్ ఇదే. ఏంటంటే హెవీగా వర్క్ ఉండడం, అవర్స్ ఎక్కువగా ఉంటూ ఉండడం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా సిచ్యువేషన్స్ డిఫరెంట్గా ఉండడం, ఈ హడావుడి వల్లే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను.
సో పెట్టాలి, మ్యాక్సిమం కంటెంట్ అంతా రెడీగా ఉంది ఒకదాని తర్వాత ఒకటి, బట్ పెట్టేటువంటి టైం ఉండట్లేదు. ఎడిట్ చేయాలంటే ఒక్కోసారి హడావుడిగా చేసి పెట్టేస్తూ ఉంటాను. ఆ తర్వాత అరే ఇలా మాట్లాడుంటే బాగుండు, ఇలా చెప్పుంటే బాగుండు, ఈ హడావుడి వల్ల సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోతున్నాను అనే బాధ కూడా ఉంటూ ఉంటుంది. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే మన బాధలు అవన్నీ అవన్నీ ఎప్పుడు ఉండేవే. ఇంకా పూజ విషయానికి వస్తే ఈరోజు ఇన్ని రకాలు చేయాలి అని ఏం కాన్సెప్ట్ పెట్టుకోలేదు, కానీ పప్పు ఒక ఫ్రై, అలాగే పప్పు అంటే అన్ని కూరగాయలు వేసేసి పప్పులుసు లాంటి, అంటే ఏమంటారు సాంబార్ లాంటి ఒక పప్పు, పప్పుచారు లాంటిది పెట్టాలి అని అనుకున్నాను. ఇదిగో తెచ్చుకున్నాను కదా నేను మల్టీపర్పస్లో అని చెప్పేసి. సో ఇది వరకు కూడా ఇండస్ వ్యాలీ నుంచి ఒకటి తెప్పించానండి, కుక్కర్ లోపల పెట్టుకునేది. మీలో ఎవరైనా రెగ్యులర్గా ఫాలో అయితే చూసి ఉంటారు. సో అది నేను ఇప్పుడు అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళిపోబోతున్నాను అనమాట. ఇది నేను వాడుకుంటాను. బా ఎంత బాగుంటాయోనండి నిజంగా. అంటే ఇప్పుడు సందర్భం కాకపోయినా మళ్ళీ చెప్తున్నాను నేను ఏమనుకోకండి, చాలా బాగుంటాయండి. అసలు వీటిని ఎలా డిజైన్ చేస్తారబ్బా అని అనిపిస్తుంది. ఈ కింద మనం వాటర్ పోసి పైన వెజిటేబుల్స్ అయినా మోమోస్ అయినా ఏవైనా ఉడికించుకోవచ్చు. మనం బాయిల్ చేయాలి అనుకున్నవి ఏవైనా కూడా చక్కగా స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా మీరు నాన్ వెజ్ తినేవాళ్ళు అలా ఏదున్నా కూడా చక్కగా మీరు ఉపయోగించుకోవచ్చు. నాకు కింద అన్నం వండితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి జస్ట్ కింద అన్నం పెట్టి ఆ వాటర్కే పైన ఉండేటువంటి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయండి. ఎంత బాగుంటాయి, ఒక్కటి కూడా ఫెయిల్యూర్ ఉండదండి ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అయితే. అండ్ ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ మాడు అనేది ఉండదు. మనం ఒకవేళ మర్చిపోయి గిన్నె నల్లగా అయిపోయినా జస్ట్ మీరు కాసేపు నీళ్లు పోసి పక్కన పెట్టేసి తోమారంటే తెల్లగా వచ్చేస్తాయండి. ఇవి ఎంత బాగా తయారు చేస్తారబ్బా త్రీ లేయర్స్తో అని అనిపిస్తుంది. చాలా ఇష్టం నాకు ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ అయితే. నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ అనమాట, ఇది ఖచ్చితంగా పది ఇరవై ఇరవై ఏళ్ళైనా చెక్కు చెదరకుండా నేను చూసేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా మన విషయానికి వస్తే పప్పు చెప్పాను కదా, ఒక పప్పు చారు లాంటిది అండ్ ఒక ఫ్రై లాంటిది చేద్దాము అనుకుంటున్నాను, ఒక పచ్చడి, అలాగే స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో అమ్మకి గుడాన్నం బెల్లమన్నం చేస్తూ ఉన్నాను, మినప వడలు అలాగే పూర్ణాలు చేస్తున్నాను అనమాట, పులిహోర. ఇవి నేను పెట్టుకున్నటువంటి మెన్యూ ప్రసాదం కోసం అని చెప్పేసి. సో ఇవన్నీ ఒక పక్క వేసుకుంటూనే ఇంకో పక్క డెకరేషన్కి అని చెప్పేసి, అంటే బ్యాక్ డ్రాప్ అది సిద్ధం చేసుకొని వెళ్ళిపోతే ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోయాను అనుకోండి, వచ్చిన తర్వాత ఇంకా మరి రెడీ అయ్యి సాయంత్రమే పూజ చేయాలనుకుంటున్నాను. ఈ వంట కంప్లీట్ అయ్యే వరకు నాకు ఒక క్లారిఫికేషన్ రాలేదన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు పూజ చేసుకుందాం అనేటువంటి క్లారిటీ రాలేదు. వంట కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అలా అయిపోయిందండి. లెవెన్ ఏంటి ఇంకా ఎక్కువే అయింది, ఎందుకంటే వంటతోనే అయిపోతుందండి మనకి. వీటన్నిటిని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, కిచెన్ని మళ్ళీ నార్మల్ పొజిషన్కి తెచ్చుకోవాలి. నార్మల్గా వంట చేయడమే మనకు గంట పడుతుంది, పిండి వంటలు అవి ఉన్నాయనుకోండి ఇంకా ఎక్కువ పడుతుంది. అనిపిస్తుంది అవసరమా ఎవరు తిననప్పుడు ఇన్నిన్ని రకాలు అని చెప్పేసి. అప్పుడప్పుడు పర్వదినం వచ్చినప్పుడైనా మనం ఇలాంటివి వండుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోకపోతే ఎలా చెప్పండి. తిన్ ఒకవేళ తినని వాళ్ళు ఉన్నారు అనుకుంటే తక్కువ క్వాంటిటీ చేసుకోవడం మంచిది. ఒక ప్లేట్లో పెట్టి ఎవరికైనా తీసుకువెళ్ళి కడుపారా వాళ్ళకి దగ్గరలో ఫుట్పాత్లైనా రోడ్డు అయినా ఏమన్నా ఉంటే వాళ్ళకి పెట్టినా బాగుంటుంది. మూగజీవాలకు కడుపు నిండా పెట్టినా కూడా బాగుంటుంది. లేదా మన చుట్టుపక్కల ఉంటారు చాలామంది పండగ చేసుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక ఆటంకం వచ్చో ఏదో ఒక ఇబ్బంది వచ్చో, ఆటంకం అంటే నెలసరి కాదు, ఏదో ఒక ఇబ్బంది వచ్చి చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉండొచ్చు. ఇన్ని రకాలు వండుకోలేనటువంటి వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. కాస్త ఓపిక తెచ్చుకొని ఇంట్లో పిల్లల్ని పంపించి వాళ్ళకి పెట్టి రండి అని చెప్పామనుకో, అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. మీకు గుర్తు, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మన చిన్నతనంలో అందరినీ పిలిచేవాళ్ళం, ఊర్లో పనిచేసే వాళ్ళందరికీ పిలిచి ఇద్దరు ముగ్గురికైనా చక్కగా పెట్టి అమ్మ వాళ్ళు పంపిస్తూ ఉండేవారు. బట్ ఇప్పుడు ఈ సిటీ కల్చర్ వల్ల మనం ఎదుటి ఎదురింట్లో ఎవరుంటున్నారో అనే తెలియట్లేదు, ఇంకా ఎక్కడో ఎవరున్నారో ఏం తెలుస్తాయి చెప్పండి. నాకైతే ఈ విషయంలో ఆడపిల్లలు ఉన్నవాళ్ళు భలే అదృష్టవంతులు అనిపిస్తుంది. చిన్నతనంలో మా అమ్మగారు ఏ పండగ చేసినా మా ఇంట్లో మా చెల్లెలు నేను ఉండేవాళ్ళం కాబట్టి మేము బుట్ట బొమ్మల్లా రెడీ అయి కూర్చున్నా ఇదిగో పూర్ణాలు వస్తాయి, పూర్ణం చుట్టడం లాంటివి కావచ్చు, గడపకు బొట్లు పెట్టించడం లాంటివి కావచ్చు, ముగ్గు మా చెల్లెలు వేస్తే ఒక పక్క అమ్మ వంట చేస్తూ ఉంటే ఇంకో పక్క గిన్నెలు తోమేయడం, బట్టలు పిండే లాంటివి నెక్స్ట్ డే ఉంటే కనుక వాటిని, ఇలాంటి పనులన్నీ పై పైవి మాకు అప్పచెప్తూ ఉండేవారు. పని కాస్త సులభం అవుతూ ఉండేది. బట్ ఇప్పుడు మనకి చెయ్యాలన్న తపన లోపలున్నా ఒకటి శరీరం సహకరించట్లేదు, రెండు టైం కోఆపరేట్ చేయట్లేదు. వీటన్నిటి వల్ల పూజ దగ్గరికి వచ్చేసరికి నీరసంగా అనిపిస్తూ ఉందన్నమాట. అయినా కానీ మన ఆడవాళ్ళం ఏంటంటే చాలా సంతోషంగా ఆనందంగా చేసుకునేటువంటి పండగ అయితే varamahalakshmi వ్రతం ఒకటి ఉంటుంది, వినాయక చవితి ఉంటుంది, దీపావళి ఉంటుంది. ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా ఇష్టపడి చేసుకుంటాం. అండ్ ఇప్పుడు చాలా తిథులకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి ఉన్నంతలో అయితే ప్రతి ఒక్కరూ ఆయా పర్వదినాలకు ఇంపార్టెన్స్ ఇచ్చి పూజలు చేసుకుంటున్నారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. ఇదిగో ఇలా సింపుల్గా అయితే పీఠం సర్దుకున్నానండి. అండ్ వంటలు కూడా చూసారు కదా, ఇవన్నీ సర్వింగ్ బౌల్స్లో సిద్ధే సర్దేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న చిన్న సర్వింగ్ బౌల్స్ అయినా కూడా చాలా డిగ్నిఫైడ్గా నీట్గా ప్రజెంట్ చేసుకున్నట్టుగా మనసుకి హ్యాపీనెస్ వచ్చిందనమాట. అప్పుడప్పుడు మనం పెట్టేటువంటి పెట్టుబడి కూడా మనకు ఆనందాన్ని ఇస్తుంది కదా. అలా ఇవన్నీ నీట్గా ఇలా కనిపిస్తూ ఉంటే సంతోషంగా అనిపించి అమ్మకు నివేదన అయితే చేసేసుకొని ఇంకా ఆఫీస్కి చలో. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి ఇవన్నీ వండి సాయంత్రం వచ్చి పూజ చేసుకుంటే ఎలాగా అని చెప్పేసి. సో మా వాళ్ళకి ఏంటంటే ఒక్క పప్పు అది లోపల నైవేద్యం మొత్తం కూడా ఫస్ట్ మా స్వామివారికి లోపల పెట్టేస్తాను. ఆ తర్వాత కాకులకి తీసుకువెళ్ళి పెట్టేసి రావడం నాకు అలవాటు ఏ పండగలు వచ్చినా.
సో చూశారు కదా కాకుల కోసం ఎంత తపనో. నిజంగా మాకు ఇక్కడ కాకులు ఉండవండి. మా ఏరియాలో అయితే మాత్రం బాగా heavy traffic, main road area కదా, మాకు కాకులు ఉండవు. ఎక్కడైనా కొన్ని ఏరియాస్లో హైదరాబాద్లో ఉండొచ్చేమో కానీ చాలా రేర్ అనమాట. ఏంటో ఈరోజు పిలవంగానే మూడు కాకులు కనపడ్డాయి, చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. ఉట్టప్పుడైతే కాకుల కోసం చాలా పోరాడుతూ ఉంటాను. సరే ఇదంతా పక్కన పెట్టేస్తే పులిహోర, పూర్ణాలు, వడలు, అలాగే అమ్మవారికి చేసినటువంటి నానబెట్టిన శనగలు అండ్ క్షీరాన్నం, వీటిని మాత్రం పక్కన పెట్టేశాను. వాళ్ళని తినద్దు అని చెప్పాను. వాళ్ళు పప్పు ఫ్రై మాత్రమే వేసుకొని అన్నం తినేశారనమాట. సో సాయంత్రం పూజ అయిన వెంటనే కడుపు నిండా తిందురు ఇవన్నీ అని చెప్పి వాళ్ళకి చెప్పాను. ఎందుకంటే నా జీవన శైలి తప్పదండి. సో అలా చెప్పంగానే వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. అండ్ ఈలోపు పేరెంటంకి ఇద్దరు ముగ్గురు పిలుస్తారు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి పూర్ణాలు, పులిహోర ఇవన్నీ కూడా ఉంటాయి కదా ఇంట్లో. సో వాటితో మా వాడు అడ్జస్ట్ అయిపోతాడనమాట. ఇంకా మా వారైతే యాజ్ యూజువల్గా చాలా కోఆపరేటివ్. ఆయన ఏమీ ఒక మాట కూడా మాట్లాడరు అసలు, ఏం చెప్తే అలా సరే అంటారు అంతే. ఇంకా ఇలా వచ్చిన తర్వాత రెడీ అయిపోయాను. గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నాను. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. సో సింపుల్గానే మేకప్లు వేసుకొని వేసుకొని విసిగిపోయి ఉండేటువంటి నాకు మేకప్ లేకుండా న్యాచురల్గా పద్ధతిగా తయారైనప్పుడు, నన్ను నేను చూసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. బట్ ఈరోజు అంతా ఫాస్టింగ్లోనే ఉన్నాను కదా, ఇప్పటి వరకు కాఫీ చుక్క తప్ప కడుపులో ఏదీ లేదనమాట. ఎందుకంటే నేను వైభవలక్ష్మి సహిత varamahalakshmi వ్రతం చేసుకుంటున్నాను. ఇక్కడ కలశం ఏర్పాటు ఇవన్నీ కూడా మీకు ఇంకా క్లియర్గా కావాలంటే నెక్స్ట్ ఫ్రైడే పెడతానండి. దయచేసి ఏమీ అనుకోకండి. ఎందుకంటే చూడండి ఎంత బిజీ షెడ్యూల్ ఉందో, వీటన్నిటిని షూట్ చేస్తూ చేయడం అనేది ఇంపాసిబుల్. వెళ్ళాను, వచ్చాను, మళ్ళీ గబగబా రెడీ అయ్యాను, పీఠాన్ని సర్దుకొని వెళ్ళాను, వచ్చిన తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా ముత్తైదువులు వచ్చేస్తారు అనేటువంటి టెన్షను. పూజ కోసం ఖచ్చితంగా గంట స్పెండ్ చేయాలి నేను. ఎందుకంటే అదే కలశంలోకి వరమహాలక్ష్మి సహిత వైభవలక్ష్మిని మనం ఆహ్వానం చేసుకోవాలన్నమాట. అలా ఆవాహన చేసుకున్న తర్వాత గోపద్మ వ్రతం ఒక పక్క అనమాట. ఈ రెండిటికి అష్టోత్తరాలు, రెండిటి కథలు చదవాలి, ఉపచారాలు చేయాలి. ఇంక ఈ తర్వాత సిక్స్ థర్టీ సెవెన్ అయ్యేసరికి ముత్తైదువుల్ని రమ్మని చెప్పాను. పెద్దగా ఎవరిని పిలవలేదండి, ముగ్గురంటే ముగ్గురినే పిలిచాను. మీకు చూపిస్తున్నది కూడా ఒక్కరినే అనమాట. మా వాడు షూట్ చేయాలి, మిగతావైతే నేను షూట్ చేస్తాను. నాకు ఇంకా షూట్ అనే దాని మీద కాన్సన్ట్రేషన్ పోయిందనమాట. అవేం మీకు ఇక్కడ చూపించట్లేదు. అందుకే ప్రశాంతంగా అమ్మ పూజ చేసుకున్నానా లేదా, ఎందుకంటే ఇలాంటి పర్వదినాల్లో కూడా మనం ఇంకా షూట్ ఇవి అవి అని పొద్దున్న ఏర్పాట్లు అయితే చూపించాం. ఇదంతా కష్టపడిందే పూజ కోసం అని ముందే అనుకున్నాం కదా. అందుకే ఇంకా ఏ షూట్లు వద్దు, హాయిగా అమ్మతో గడుపుదాం అని చెప్పేసి రెడీ అయింది చూపించాను. ముత్తైదువుల్ని ఒక్కరిని మాత్రమే చూపించాను. ప్రశాంతంగా అమ్మ పూజ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఎనిమిది అయింది. ఎనిమిది గంటలకు గుడికి వెళ్ళాను అనమాట. మా దుర్గమ్మని శ్రీ మహాలక్ష్మి రూపంలో చూసి రాందే నాకు రోజు గడవదనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళేసి అమ్మ ఆశీర్వాదం కూడా తీసుకొని అలా ముగ్గురు ముత్తైదువులతో నాది ఈ సంవత్సరం అయితే మాత్రం వైభవలక్ష్మి సహిత వరమహాలక్ష్మీదేవి వ్రతం కంప్లీట్ చేసుకున్నానండి.
నేనైతే పీఠం తీయలేదండి. సెకండ్ డే కూడా పూజ చేయబోతున్నాను. ఒక అద్భుతమైనటువంటి వీడియో మీకు అందించబోతున్నాను అనమాట. ఎంత సూపర్బ్ రెమెడీ అంటే ఎలాంటి కోరిక అయినా ఎలాంటి సంకల్పమైనా నెరవేర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పూజా విధానాన్ని నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ ప్రజెంట్ చేస్తా. ఆ ఒక్కదాంతో అయిపోతుందా? ఇంకా ఆ తర్వాత మళ్ళీ వాటన్నిటినీ కడుక్కోవడం, సర్దుకోవడం ఇవన్నీ మనకు ఉంటాయి కదండి. ఆడవాళ్ళకి పేరెంటం అనేసరికి అన్నీ పేరు చేసుకొని ఉంటాము. మనం అలిసిపోయి ఉండి నేను కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి కూర్చొని ఒకటా రెండా చెప్పండి, ఇవన్నీ కంప్లీట్ అయ్యి ఇంకా నిద్రపోయే టైంకి వన్ అయిపోయిందనమాట. ఇలా ఈ సంవత్సరం varamahalakshmi వ్రతం అయింది. మీ వ్రతం ఎలా కంప్లీట్ అయింది, మీరు ఎలా చేసుకున్నారు, ఎన్ని పదార్థాలు వండారు, తప్పకుండా కింద కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.